హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Shiva Bhakthi Channel. హైదరాబాద్లోని బజార్ ఘాట్లో కాలభైరవ స్వామి టెంపుల్ చాలా పవర్ఫుల్ అండి. కాలభైరవ స్వామి టెంపుల్కు సంబంధించిన వీడియో ఇవాళ మీకు చూపించబోతున్నాను. చూడండి, మేము కాలభైరవ స్వామి టెంపుల్కి దర్శనం కోసం వెళ్ళాము. ఇవాళ ఆదివారం అమావాస్య కావడంతో చాలామంది భక్తులు అక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మీరు చూస్తున్నారు కదా, ఇది బజార్ ఘాట్లోని ఆలయం వద్ద భక్తులంతా కూడా క్యూ కట్టారు. ఇది ఇటు లక్డీకాపూల్ నుంచి అటు నాంపల్లికి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్ అండి. బజార్ ఘాట్లో ఉంది. బజార్ ఘాట్లో కాలభైరవ స్వామి టెంపుల్ అంటే ఎవరైనా చెబుతారు. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, ఎంతమంది భక్తులు ఇక్కడ లైన్ కట్టారో చూడండి. ఇక్కడే మనకి పూజా సామాగ్రి కూడా దొరుకుతుంది. కూష్మాండ దీపం ఇక్కడ వెలిగిస్తే చాలా మంచిది. అమావాస్య రోజు వెలిగించాలి. ఆదివారం అమావాస్య, మంగళవారం అమావాస్య, శనివారం అమావాస్య, ఇట్లా ఏ రోజైనా అమావాస్య రోజు వెలిగిస్తే చాలా మంచిది. కానీ మంగళవారం, ఆదివారం, శనివారం ఈ సందర్భంలో అమావాస్య రోజు కాలభైరవుడికి అక్కడ కూష్మాండ దీపం వెలిగించడం చాలా శుభం చేకూరుతుంది. ఎలాంటి చెడు దృష్టి చేతబడి, ఎలాంటి క్షుద్ర పూజల ప్రయోగాల ప్రభావాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. భక్తి విశ్వాసం ఉంటే చాలు, కాలభైరవ స్వామి అనుగ్రహం లభిస్తుంది. ఒకసారి మీరు ఇక్కడ చూడండి, కాలభైరవ స్వామి టెంపుల్. ఇది చాలా పురాతనమైన టెంపుల్గానే మనకి అనిపిస్తుంది.